Don Media కు స్వాగతం. పాపికొండల్లో పులుల అలజడి. అల్లూరి సీతారామరాజు, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల పరిధిలోని పాపికొండలు అభయారణ్యంలో పులుల అలజడి రోజురోజుకు పెరిగిపోతుండటంతో అక్కడ ఉన్న గిరిజన గ్రామాల్లోని ప్రజలు తీవ్ర భయాందోళనలు చెందుతున్నారు. అల్లూరి జిల్లా విఆర్పురం మండలంలోని కొల్లూరు, గొందూరు, కొండేపూడి, తుమ్ములేరు, ఏలూరు జిల్లాలోని పోలవరం మండలంలోని గడ్డపల్లితో సహా పలు గిరిజన గ్రామాలతో పాటు పశ్చిమ గోదావరి జిల్లా వేలేరుపాడు మండలంలోని పేరంటపల్లి, కాకీసునూరు, టేకుపల్లి గ్రామాల పరిధిలోని దట్టమైన అటవీ ప్రాంతాలలో ఇటీవల కాలంలో పులుల సంచారం పెరగడం వల్ల అటవీ ఉత్పత్తుల సేకరణ, వంట చెరకు కానీ ఒంటరిగా అడవిలోకి వెళ్లాలంటేనే గిరిజనులు విపరీతంగా భయపడిపోతున్నారు. రాత్రి వేళల్లో పెద్ద పులులు, చిరుత పులులు గ్రామంలోకి వచ్చి ఆవు దూడలను, మేకలను చంపి అడవిలోకి లాక్కెళ్ళిపోతున్నాయని, అలాగే అడవిలోకి మేతకు వెళ్తున్న ఆవులు, దూడలు, మేకల మందలపై పులుల దాడులు చేసి చంపేస్తున్నాయని వారు ఆందోళన చెందుతున్నారు. రాత్రి సమయాల్లో చీకట్లో బయటకు రావాలంటే ప్రాణాలు అరచేత పట్టుకొని రావాల్సి వస్తుందని గిరిజనులు భయపడుతున్నారు. పెద్ద పులులు, చిరుత పులులు గ్రామంలోకి రాకుండా ఉండే విధంగా అటవీ శాఖ అధికారులు, వన్యప్రాణి సంరక్షణ విభాగం అధికారులు తక్షణం రక్షణ చర్యలు చేపట్టాలని వారంతా మొరపెట్టుకుంటున్నారు.
నా పేరు కాసిరెడ్డి అండి, పేరంటపల్లి గ్రామం. ఈ ఊళ్ళో మేకలు, ఆవులు ఉన్నాయండి. అడవికి వెళ్తే దూడల్ని, మేక పిల్లల్ని పట్టేస్తున్నాయి. నాకు చాలా కొంచెం భయంకరంగా ఉందండి. బయటకు వెళ్ళ, అడవిలోకి వెళ్ళాలన్నా మాకు కొంచెం ఈ పులుల నుంచి, చిరుత పులుల నుంచి కొంచెం రక్షణ కావాలండి. 24, 5 దూడల్ని ఇప్పటికే పట్టేసినాయండి. మేము కూడా బయటికి వెళ్ళాలంటే కొంచెం భయంకరంగా ఉంది. మాకు కొంచెం రక్షణగా కావాలండి. అడవిలోకి వెళ్ళాలంటే చాలా భయంకరంగా ఉంటుంది. ఈ చిరుత పులులు 4, 5 దాకా ఉన్నాయండి. నైట్ పూట ఊర్లోకి కూడా వస్తున్నాయి. లేగ దూడలు మాత్రం పట్టేసుకుంటున్నాయండి. మాకు అడవికి వెళ్ళాలంటేనే భయంకరంగా ఉందండి. అదండి సమస్య.